అసలు మీకు చెప్తే నంబర్ మీరు, ఆ పోడియం ఏదైతే పోడియం ఉందో పోడియం మీద కూర్చున్నాం కదా మేము పైన స్టేజ్ మీద, ఈ పక్కన ఈ చివరో పోడియం ఉంది, మళ్ళీ ఆ చివరి ఒక్క పోడియం ఉంది. ఎందుకు ఆ స్టేజ్ మీద రెండు పోడియంలు పెట్టారంటే, ఒకవేళ ఇక్కడ గెస్ట్ని పిలిచినప్పుడు ఈ గెస్ట్ కనుక ఆ చివరి కూర్చున్నాడు అనుకో, అక్కడి నుంచి ఇక్కడికి నడిచి రావడానికి 5 నిమిషాలు పడుతుంది. ఇది గెస్ట్లకే అంత పెద్ద స్టేజ్ అక్కడ. ఆ స్టేజ్ మీద నుంచి చూస్తే జనాలు ఈ చుట్టూరు నుంచి ఆ చుట్టూరు దాకా, అయ్య బాబా అసలు అది వేరే లెవెల్. అది ఈ జనాన్ని చూసినప్పుడే మా జగనానికి జ్వరం వచ్చేసి ఉంటుంది. జ్వరం వచ్చేసి అరే అంతమంది జనం వెళ్ళిపోయారు, ఓ పక్కనేమో మన పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీలో పోతున్నారు, మరో పక్కన మన పార్టీ ఎమ్మెల్యేలు గెలవరైన వాళ్ళకి ట్రాన్స్ఫర్లు ఇచ్చినా గెలిచే పరిస్థితి లేదు, ఇంకో పక్కన చూస్తే ప్రతిపక్ష పార్టీలకి ఇన్ని లక్షల మంది జనం వెళ్ళటం ఏంటి? ఇదేంటి మనం అమ్మఒడి ఇస్తున్నాం, మనం చేయూత ఇస్తున్నాం, మనం ఇంకోటి ఇస్తున్నాం, రోజుకు 30 రూపాయలు ముష్టి మనం వేస్తూ ఉండగా ఎవడన్నా ఈ మీటింగ్లకి వెళ్తే అవన్నీ ఆ ముష్టి అంతా కట్ చేస్తామని బెదిరింతున్నాం. మనం అక్కడ వాలంటీర్లు కాపలా పెట్టాం, మనం గృహసారథులను కాపలా పెట్టాం, సచివాలయం స్టాఫ్ను కాపలా పెట్టాం, పోలీస్ వారిని కాపలా పెట్టాం, అయినా సరే ఇన్ని లక్షల మంది ఎలా హౌ అని మా వాడికి జ్వరం వస్తుంది. పక్కన జ్వరం వచ్చేస్తే థర్మామీటర్లు పెడుతుంటే పేలిపోతున్నాయి అంటే అయ్యి మనోడు హీట్కి. ఈ సమయంలో మరి ఏం చేయాలంటే జనం రాలేదని ప్రచారం చేస్తారా ఏమో. మరి వీళ్ళందరూ ఎవర్రా మరి గ్రాఫిక్స్ ఇది ఎవరి జనం? ఇగో ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడ ఇప్పుడు ఇంకా మీటింగ్ పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు, ఈ కెమెరా లెన్స్కి కూడా సరిపోలేదు, ఇంకా ఇంకా అవతల ఇంకా ఈ అవతల అంత జనమే. ఎందుకంటే నేను ప్రత్యక్ష సాక్షినండి. నాకు ఆ మీటింగ్ చూసినప్పుడు నాకు ఆల్రెడీ తెలుసు, ఎప్పుడైతే టీడీపీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశాడో జగన్మోహన్ రెడ్డి తనను ఓటమి తనే కొని తెచ్చుకున్నాడు. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సరే మన ఇద్దరు కలిసి వెళ్దాం అనుకున్నారో అప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో 175 సీట్లు నిలబడతాడు కదా, సగం మంది డిపాజిట్లు కోల్పోయారు. ఇక ఈ మీటింగ్ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీలో అసలు ఎవడన్నా పోటీకి ముందుకు వస్తాడా అనిపించిందండి నాకు. కానీ మా వాడే అంటాడు ఇప్పుడు సీటు ఇచ్చేద్దాం వచ్చి పోటీ చేస్తామంటే వద్దురా బాబు ఎందుకురా బాబు అని ఆ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి వాళ్ళే నీ సీటుకో దానో నీకో దానోరా బాబు అని చెప్పి పారిపోయే పరిస్థితి ఈ మీటింగ్ తీసుకొచ్చింది. ఇప్పుడు ambati rambabu అన్నాడు, ఆ వీడియో ఇప్పుడు చూపించాను, కానీ ఏం సాధించాడు లోకేష్ అంత పాదయాత్ర చేసి అన్నాడు. ambati rambabu, లోకేష్ గారు పాదయాత్ర చేసి ఏం సాధించారు చెప్పనా? మీ పార్టీలో గెలిచిన ముఖ్య ఎమ్మెల్యేలని ఎవడన్నా ఓడిపోయినోడిని మారుతారయ్యా, ఎవరన్నా ప్రతిపక్ష పార్టీలు మార్చుకుంటే సీట్లు. మీ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలని మీరు ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ 80 మందిని మారుతున్నారు చూసావా, దానికి కారణం ఎవరనుకున్నావు నువ్వు? లోకేష్ గారు. నువ్వు ఎవరైతే ఏం సాధించాడు లోకేష్ అన్నావు అది ఆయన అదే సాధించాడు. మీ ఎమ్మెల్యేలనే 80 మందిని మార్చుకునే దుస్థితికి మిమ్మల్ని దిగజార్చేశాడు. మీరు చేసే ప్రతి పనికి మాలిన పనిని జనానికి చెప్పి ఇంకేం సాధించాలయ్యా? ఆ వయసుగా చాలా ఎక్కువ కదా, అధికార ప్రభుత్వానికి గడగడలాడించడం కాకుండా గెలిచిన ఎమ్మెల్యేలను కూడా తొప్పలట్టించేశాడు.
ఎవడైనా గెలిచిన ఎమ్మెల్యేని ఎప్పుడన్నా సరే ప్లేస్ మాత్రం ఎప్పుడన్నా చూసాం మనం? పోనీ ఏదో ఒకటి అరా ఎవడన్నా ఒకవేళ అవినీతి చేశాడంటే ఆ పలానా వాడు అవినీతి చేశాడు కాబట్టి మారుతున్నాం అంటే అర్థం ఉంది. దాదాపు 80 మంది మీ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేని స్థానభ్రంశమా? కొంతమందికి సీట్లే లేవా? మరి దానికి కారణం ఎవరు అనుకున్నామా? అమ్మటే మీ బుల్లెట్ దిగి చాలా రోజులేదు, మీకు అర్థం అవ్వట్లేదు, కొవ్వెక్కువైపోయి ఆ బుల్లెట్ దించింది ఆ నారా లోకేష్ అనే ఆ యువకుడే. ఆయన యువగళం పాదయాత్ర మహిమే ఈ రోజున మీ ఎమ్మెల్యేని మీరే మార్చుకునే దుస్థితికి మిమ్మల్ని నెట్టేసింది. ఈ మీటింగ్ అయితే అసలు జగన్ బర్త్డే గిఫ్ట్ అంటే ఇది. అరే రే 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 ఏటన్నా ఎంత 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 గొప్పగా ఎంత గొప్ప గిఫ్ట్ ఇచ్చారు మీరు జగనన్నకి. ఏ పసిపిల్లడు పాపం పుట్టినరోజు ఇంత ఇంత దారుణంగా ఎలా చేస్తారా మీరు? ఈ మధ్య మీరు కూడా బాగా ర్యాగింగ్ చేస్తున్నారు, లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కరూ అసలు ఆ లోకేష్ గారి మాటలు వింటే అసలు ఈయన లోకేష్ గారేనా అనిపించింది నాకైతే. ఒకప్పుడు మనం చూసిన లోకేషేనా? ఏదో చిన్నప్పటి నుంచి ఉద్యమాల్లో, నక్సలైట్ ఉద్యమంలో, లేకపోతే సిపిఐ సిపిఎంలో ఇలా దారుణంగా కణకణమండే ఆ మంటల్లో నుంచి బయటకు వచ్చిన ఉద్యమకారుని మాటలా కనిపించే నాకు నారా లోకేష్. నేనేమి ఎవరిని పొగడటం చెప్పట్లే. మొదటి నుంచి అతను మాట్లాడడం మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు ఎక్కడ మాట ప్రతి మాటకి పేపర్ చూసుకోవడం కానీ, తడబడ్డం కానీ, మాటలు దొరలడం కానీ, లేకపోతే తెలుగు పదాన్ని ఈ పదాన్ని ఆ పదంగా పలకటం కానీ ఎక్కడ నేను చూడలేదు. ఆ స్థాయిలో ఒక యువకుడు ఈ రోజున ఈ అధికార ప్రభుత్వాన్ని గడగడలాడిస్తుంటే అది మా అంబటి రాంబాబుకి అలాగే మా సాక్షి మీడియా కనపడతలేదండి. ఈ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అంటే ఆయన మాట ఆయన నేచర్కి భిన్నంగా మాట్లాడారు. ఇందులో మామూలుగా అయితే నేను చాలా వెయిట్ చేశాను పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా స్టేజ్ మీద ఆయన ఆవేశంగా మాట్లాడటమే ఆయన నేచర్, జనాలు కూడా అదే కనెక్ట్ అయిపోద్ది. పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్గా ఆయన స్పీచ్ వినే అవకాశం వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, వెయిట్ చేశాను. అయితే ఆయన తన నేచర్కి భిన్నంగా చాలా హుందాగా, అంటే నేచర్కి భిన్నంగా హుందాగా అంటే హుందాగా లేకపోవడం కదా, అంతకుముందు అగ్రెసివ్, ఆ అగ్రెసివ్నెస్ ఎక్కడ లేకుండా చాలా గుంభరంగా నీట్గా మాట్లాడాడు. అంటే ఒకవేళ ఈ పార్టీకి ఆయన అతిథి, గెస్ట్ కదా, ఇప్పుడు ఈ మీటింగ్ ఆయన గెస్ట్ కాబట్టి మన ఫుల్ బర్న్ అంతా బయటికి ఇచ్చేయటం, మన ఫైర్ అంతా బయటికి ఇచ్చేయడం కరెక్ట్ కాదు అనుకున్నట్టున్నాడు. ఉన్న మాటలు ఏదో మాట్లాడారో కనీసం ఆ 10 నిమిషాలు లేకపోతే 20 నిమిషాలు ఆయన మాట్లాడాడు. మాట్లాడిన ప్రతి మాట అక్కడ ఉన్న ప్రజలందరూ హార్ట్కి టచ్ అయిందండి. చాలా డీసెంట్గా, నేను ఏది పదవులు కోరుకుని రాలే, పదవుల కోసం రాజకీయం చేయడానికి ఈ పొత్తు నేను పెట్టుకోలేదు. కేవలం అన్యాయం జరుగుతుంది, కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంది, మళ్ళీ మనం విడిపోతే ఈ దారుణమైన దుర్మార్గమైన రాక్షస ప్రభుత్వం మళ్ళీ గెలిచే అవకాశం ఉంది. కాబట్టి అవసరమైతే మనం తగ్గైన రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ఆ ఉద్దేశంతో నేను ఈ పొత్తు పెట్టుకున్నాను. అందరూ దీన్ని సహకరించాలి. ఈ పొత్తు కేవలం షార్ట్ టర్మ్ పొత్తుగా ఉండకూడదు, కనీసం 10 సంవత్సరాలన్నా ఈ పొత్తు కంటిన్యూ అయితే రాష్ట్రానికి మేలు జరుగుతుందని ఆయన మాట్లాడిన మాటలు ఆయన మెచ్యూరిటీ లెవెల్స్ని అసలు పీక్స్కి తీసుకెళ్ళిపోయిందండి.
నేను మళ్ళీ వాళ్ళు మాట్లాడిన అన్ని మాటల మీద కూర్చొని ఒకసారి మళ్ళీ క్లియర్గా దాన్ని రివ్యూ చేస్తాను, క్లియర్గా మీ అందరికీ అర్థమయ్యేలా విశ్లేషిస్తాను. అయితే మీటింగ్ సారాంశం మాత్రం, ఈ మీటింగ్ అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా 10 మంది మీటింగ్ పెట్టుకున్నారంటేనే, ఓ 10 మంది అంగన్వాడీ మన అక్క చెల్లెలు ఎక్కడన్నా చిన్న ధర్నా చేస్తారంటేనే గడగడ వణికిపోతాడు. అలాంటిది ఇన్ని లక్షల మంది, 6 లక్షలు అంటున్నారు, 6 లక్షల కన్నా ఎక్కువ మంది ఉంటారు. 6 గంటల సేపు కూర్చున్నారు. 6 లక్షల మంది 6 గంటల సేపు మాట్లాడకుండా కిక్కరు మనకుండా కూర్చున్నారు. Pin drop silent. Jaganmohan Reddy పాపం బస్సులు ఎడతాడు, ఊతప్పాలు ఎడతాడు, భోజనాలు ఎడతాడు, బిర్యానీలు ఎడతాడు, అన్నీ చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇలా మైక్ తీసుకుని ఇలా కొట్టినంటే పారిపోతుంటారు జనం, గేట్లు దూకేసి పారిపోతుంటారు. మళ్ళీ పథకాలు ఇస్తాడు. ఏమన్నా ఇంకా ఎక్కువసేపు మీటింగ్లో కూర్చుంటే ఒక ఇల్లు ఉన్నవాడికి రెండో ఇల్లు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అయినా కూడా వద్దురా బాబు నువ్వు ఇచ్చే మాకు అని చెప్పి పారిపోతూ ఉంటే, ఇక్కడ ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతుంటే ఇన్ని లక్షల మంది అన్ని గంటల సేపు కూర్చుంటే లేచి వెళ్ళిపోతున్నారు, ప్రచారం చేస్తారా సాక్షి? ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉందండి? ఏం జనం అండి అసలు! ఎలాంటి జనం ఏదైనా డివోషనల్ మీటింగ్స్కి లేకపోతే కుంభమేళాకి అలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మాత్రమే చూస్తాం. ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటిసారిగా ఒక పొలిటికల్ వేదిక మీద ఇంతమంది జనాన్ని చూడడం జరిగింది. ఈ మీటింగ్ జరిగే కాలంలో మన అందరం ఉండటం, మన కళ్ళతో దాన్ని చూడడం మన అదృష్టం. ఎంతమంది తీవ్ర వ్యతిరేకత, 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించిన జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడానికి ఇన్ని లక్షల మంది రోడ్డు ఎక్కారంటే.